Hello guys, welcome back to Shiva Vibes. Postpone postpone postpone. ఛా, ఏంట్రా సెప్టెంబర్లో భీకర యుద్ధం జరుగుతుంది అనుకుంటే పోస్ట్ పోన్ అయింది. ఛ ఛ ఛ ఛ ఛ, I'm fully disappointed man. Yes, అసలు సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ మార్క్ చేసుకున్న date. So Akhanda two and O G బీభత్సమైన క్రేజ్తో వస్తున్నాయి. సో అంతే బీభత్సమైన యుద్ధం జరుగుతుంది అని. సో కలెక్షన్ల దాడితో ఏది డే వన్ కొడుతుందో అనే రేంజ్లో ఉండింది. సో అఫ్ కోర్స్ ఓజీని డే వన్ కొడుతుంది అని ఉంది కానీ బట్ ఆ ఓజీ ఆల్ టైమ్ రికార్డ్ మాత్రం ఖచ్చితంగా అడ్డుకునేది అఖండ టూ. ఎస్, ఎందుకంటే క్రేజ్ అఖండ టూకి తక్కువేం లేదు అయ్యో, మామూలుగా పునాదుల నుంచి లేచి లేచి కూర్చుంటుంది. సో సినిమాకి జస్ట్ పాజిటివ్ రావాలని కుమ్మ అవతల పారేసేది. బట్ ఇప్పుడు చూసుకుంటే పోస్ట్ పోన్ అయిపోయింది భయ్యా. అసలు ఆ ఈ రెండు సినిమాలనే కాదు, సో దాంతోపాటు రాజాసాబ్ ప్రభాస్ సినిమా కూడా పోస్ట్ పోన్ అయిందనమాట. సో ఇప్పుడు సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ రావాల్సిన అఖండ టూ ఇప్పుడు డిసెంబర్కి ట్రాన్స్ఫర్ అయింది. అండ్ రాజాసాబ్ డిసెంబర్లో రావాల్సింది జనవరి నైన్త్కి ట్రాన్స్ఫర్ అయింది. ఎస్, ఈ ట్రాన్స్ఫర్ల గోల్ ఏంటో. సో మొత్తానికి ఏ సినిమాకైనా బిగ్ బడ్జెట్ సినిమాలకి ఇదే గోలా. సో మొత్తానికి ఇప్పుడు మాత్రం బాగుపడింది ఎవడరా అంటే ఓజీ పవన్ కళ్యాణ్. ఎస్ భయ్యా, సో ఓజీకి అయితే ఇంకా తిరుగులేదు భయ్యా. Day one all time record triple R లేపు అవతల వారేస్తుంది, అందులో డౌట్ లేదు, రాసి పెట్టుకోండి. ఇంకా సెవెంటీ ఫైవ్ క్రోర్ ఉంటే ఏపీటీజీ మొత్తము త్రిబుల్ ఆర్, సో దాన్ని లేపి లేపి అవతల కొడుతుంది అనమాట. ఎందుకంటే ఆ రేంజ్ క్రేజ్ ఉంది అనమాట ఓజీకి. సో ఓజీకి ఉన్న క్రేజ్కి ఇప్పుడు సింగిల్గా వస్తుంది కాబట్టి హ్యాపీగా త్రిబుల్ ఆర్ని లేపేసి ఆ టైం రికార్డు పెట్టబోతుంది. దాన్ని ఎలాగో వచ్చే ఎన్టీఆర్ని ఈజీగా లేపు అవతల పారేస్తుంది, అంతేనయ్యా. సో మొత్తానికైతే అఖండ టూ అండ్ ఓజీ ఒకే డేట్ రిలీజ్ అయ్యింటే ఖచ్చితంగా ఒక్క అరవై నుంచి అరవై ఐదు కోట్లు వచ్చేది భయ్యా, అంతే అఖండ ఓజీకి. బట్ ఇప్పుడు మాత్రం all time record seventy five crore share కొట్టే అంత సత్తా ఉంది. సో సింగిల్గా వస్తుంది కాబట్టి ఏ సినిమాలు కూడా లేవు కాబట్టి ఓజీకి ఉన్న క్రేజ్కి హైప్కి ఖచ్చితంగా కొడుతుంది. సో మరి మీరేమనుకుంటున్నారు, కొడుతుందా లేదనుకుంటున్నారా? తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. సో రాజాసాబ్ సినిమా మాత్రం ఇప్పటికైతే డిసెంబర్లో రావాల్సింది, బట్ పోస్ట్పోన్ అయ్యి జనవరి నైన్త్కి వస్తుంది. జస్ట్ వన్ మంత్ గ్యాప్ వెళ్ళండి, ఏం పర్లేదు ఏం పర్లేదు ఏం పర్లేదు. సో మొత్తానికైతే హ్యాపీగా మారుతి గారు ఇంకా కొంచెము స్కోప్ బాగా ఉండడానికి and pre production production pre production works బాగా చేయడానికి కొంచెం టైం ఉంటుంది. అండ్ ఇక మొత్తానికైతే భయ్యా ఇంకా రాజాసాబ్ అయితే డిసెంబర్ రావట్లేదు, అఖండ అయితే ఫిక్స్ డిసెంబర్కి. ముందు కూడా అఖండ వన్ అదే టైంకి వచ్చి బీభత్సమైన హిట్ అయింది. సో ఇప్పుడు అఖండ టూ కూడా డిసెంబర్లోనే వస్తుంది. రాసుకోమాల, నాకు తెలిసి మామూలుగా ఉండదు వైబు, అఖండ వన్కి మించి ఉంటుంది. సో ఖచ్చితంగా అఖండ టూకి జస్ట్ పాజిటివ్ కోసం చాలా భయ్యా. ఇంకా హండ్రెడ్ క్రోర్ షేర్ నడుచుకుంటూ వస్తుంది బాలయ్య ఖాతాలోకి, అందులో డౌట్ లేదు. సో మొత్తానికి ఇది భయ్యా పరిస్థితి అయితే ఇప్పుడైతే. సో ఇంకెన్ని సినిమాలు పోస్ట్పోన్ అయితే తెలియదు మనకి. సో ఏ సినిమాలు ఎప్పుడు వస్తాయో కూడా మనకు అర్థం కావట్లేదు. సో ఓజీ సినిమా కూడా అలాగే ఉంటుంది, స్టాండర్డ్గా అనిపిస్తుంది అదే డేట్కే. చూద్దాం, పోస్ట్పోన్ అయితే మాత్రం కష్టమే. సో మొత్తానికి ఇది బాగా ఇది కాదు సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది? ఏదైతే ఏదైనా ఇంకా పోస్ట్పోన్ అయ్యే సినిమాలు ఉన్నాయనుకుంటున్నారా? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. మళ్ళీ ఇంకా కలిసి సబ్స్క్రైబ్ టు వైబ్స్.